నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని పౌరులు మరియు ప్రవాసులను మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ హెచ్చరించింది. ముఖ్యంగా ఫేక్ ఆన్లైన్ ప్రకటనలతో, ముఖ్యంగా మోసపూరిత లింకుల ద్వారా చెల్లింపులను అభ్యర్థించే చాలెట్ అద్దెకు సంబంధించిన ప్రకటనలతో చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ హెచ్చరిక జారీ చేసింది. ఈ మేరకు ఒక బహిరంగ ప్రకటన చేసింది. ఆన్లైన్ మోసపూరిత కేసులు పెరుగుతూ ఉన్నాయని చెప్పి మంత్రిత్వ శాఖ తెలిపింది. మోసపూరిత వెబ్సైట్లు లేదా అనాధికారిక ప్లాట్ఫామ్ల ద్వారా బాధితులను డబ్బు బదిలీ చేయమని ఆకర్షించే నకిలీ చాలెట్ అద్దె ప్రకటనలతో సహా అన్ని ఆన్లైన్ మోసాల పట్ల జాగ్రత్తగా ఉండాలని సూచించింది. ధృవీకరించబడని లేదా అనాధికారిక లింకులు ఏవైతే ఉన్నాయో వాటికి దూరంగా ఉండాలని చెప్పేసి మీ యొక్క మొబైల్స్కు అనుమానాస్పద మెసేజ్లు వస్తూ ఉంటాయి. అంటే చాలా వరకు మనం చూసుకుంటే రీఛార్జ్ ఆఫర్లు ఉన్నాయి, మొబైల్స్ ఆఫర్లు ఉన్నాయి, లేకపోతే పలు రకాల వస్తువులు మంచి ఆఫర్లకు వస్తూ ఉన్నాయి. బయట దాని యొక్క రేటు మనం చూసుకుంటే 10 దినార్లు ఉంటే కేవలం దినారుకే మీకు ఆఫర్ ఇస్తూ ఉన్నామని చెప్పి ఇప్పుడు బక్రీద్ పండుగ సందర్భంగా కొత్త మోసం అయితే వస్తూ ఉంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. ఏవైనా మీరు వస్తువులు కొనాలనుకుంటే డైరెక్ట్గా షాపుకు వెళ్ళి కొనండి. ఆన్లైన్ ద్వారా మీరు వస్తువులు కొనడం వల్ల మీ యొక్క డబ్బును కోల్పోతారో లేకపోతే డూప్లికేట్ వస్తువులను పొందుతారో. కాబట్టి ఈ యొక్క విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.